హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం దేవుడికి గుమ్మాలకి బంతిపూ మొక్కలు అయితే పెంచుకుందామండి. రండి. ఇలా తౌగారు అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న హోళ్ళు అయితే తీసుకోండి. చిన్న మొక్కలకి చిన్న హోళ్ళు. నేను బంతి మొక్కలు అయితే ఒకే ఒక్క బంతి చెట్టు వేశానండి. దాని విత్తనాలు అయితే కింద రాలిపోయి ఇలా వర్షాలకి చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసినాయి. ఇవన్నీ మనం తీసి లైన్గా అయితే పాతుకున్నామండి. ఈరోజు నేను చక్కగా ఇలా మొత్తం మొక్కలన్నీ కూడా కావాల్సినన్ని తీసేసుకుంటున్నాను. ఇలా పీకుతున్నానండి. మీడియం సైజులో ఉన్నాయి. ఎప్పుడు కూడా ఈ సైజు ఉన్నప్పుడే మనం మొక్కలైతే పాతుకోవాలి. అలాగైతే ఏర్లు బాగా నాటుతాయి. చూస్తున్నారు కదా, మనకి చేతికి గుప్పడి మీద కొంచెం పైకి వచ్చినాయి. ఇలా ఈ సైజులో ఉండాలండి ఎప్పుడు కూడా బంతి మొక్కలు. ఇప్పుడు మనం హోళ్ళు లైన్గా పెట్టుకుని వెళ్ళిపోండి. అప్పుడే మనకి చక్కగా లైన్ అయితే వస్తుంది. చూపించిన విధంగా మీరు కూడా తీసుకోండి. వాటరు పట్టుకుని మనం ఎక్కడైతే గొయ్యలు తీసామో ఆ గొయ్యల్లో స్టార్టింగ్ అయితే వాటర్ పోసుకోండి. పోసుకుని మనం ఒక్కొక్క బంతి మొక్క రెండేసి బంతి మొక్కలు పెట్టుకోండి. అలాగైతే మనకి బలంగా వస్తాయి మొక్కలు. ఇలా రెండు మొక్కలు అయితే పెడుతున్నానండి నేను, చిన్న చిన్న మొక్కలు. చూస్తున్నారు కదా, గుప్పెడు అంత సైజు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి కొంచెం పెద్దవి ఉన్నాయి. ఇలా మొత్తం మొక్కలన్నీ కూడా లైన్గా పాతేసుకుందాం. ఈ మొక్కలు మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. ఈ పువ్వులు పూసిన తర్వాత మనకి పూలకి కొరవండదండి, అంత చక్కగా పూస్తాయి. ఇలా తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, లైన్ అవుతే ఇలా మొత్తం లైన్ అయితే పూర్తి చేసేసానండి. భూమిలో కనపడతలేదు కదా చిన్న చిన్నగా. వీడియో అయితే ఎక్కడ కిఫ్ట్ చేయకండి. మొత్తం మనం పెద్ద సైజు అయ్యే వరకు చూద్దామండి. అక్కడ మళ్ళీ పువ్వులు కోసి మనకి దేవుడికి వేసే వరకు కూడా వీలవుతే చూడండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు కూడా ఇలా పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా అయితే వేసానండి. చూస్తున్నారా, భూమిలో అస్సలు కనపడతలేదు కదా. చూడగా చూడగా మన బంతి మొక్కలు ఎలా ఎదుగుతాయో చూద్దామా. ఇవన్నీ మా చెట్లండి, పెద్ద పెద్ద చెట్లు. స్టార్టింగ్ రోజు మీకు ఇలా చూపిస్తున్నాను, రోజు అయితే చూపించను. ఈ విధంగా అయితే చూడండి. ఇది ఒక్క మొక్క అండి. నేను దావణగిరి నుంచి అయితే తెచ్చాను, మా నాన్నగారు అయితే ఇచ్చారు. ఇవి ఒక్కకాయలు కూడా చక్కగా కాస్తాయండి. ఇప్పుడు పూత మీద ఉంది, అవి కూడా మీకు చూపిస్తాను.
తప్పనిసరిగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మనం బంతి మొక్కలు ఎలా పెంచుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే నేను పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తున్నానండి. సైజు అయితే చూడండి, అప్పుడే చిన్న చిన్న కోడి పిల్లల్లాగా ఎదిగిపోయినాయి. లైన్ చూసారా, చక్కగా ఏ సైజు వచ్చేసినాయి చూడండి. నెక్స్ట్ ఎలా ఉంటాయో చూసేద్దామా? వావ్, ఇంకా పెద్దవైపోయినాయండి. రెండేసి జాన్లు అయితే పెరిగిపోయినాయి. అసలు ఎంత గుజ్జుగా ఉన్నాయి చూడండి. కొమ్మలు కొమ్మలు వెత్తేసేసి చక్కగా అసలు ఇవి మళ్ళీ పదిహేను రోజులకండి. ఇలాగా నాకు అలాగే నాలుగు నెలలు అయితే పడుతుందండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. నేను చాలా కష్టపడ్డాను. ప్రతి మొక్కలకి కూడా వాటర్ పోసుకుంటూ పువ్వులు పుయ్యాలి అని మనసులో అనుకుంటూ ఈ మొక్కలు వేయటం అయితే స్టార్ట్ చేశానండి. ఇలా ప్రతిరోజు సాయంకాలం, మధ్యాహ్నం, పొద్దున్న ఇలా ఒక్కొక్క బకెటే లైట్ లైట్గా పోసేదాన్నండి, వేస్ట్ అవ్వకుండా వాటర్ కూడా. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, పదిహేను రోజులకు మళ్ళీ ప్రతి పదిహేను రోజులకి నేను వీడియో అయితే తీసి మీకు అందరికీ షేర్ చేస్తున్నానండి. చూడండి, మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ చూపిస్తానే ఉంటాను. వీడియో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. చూస్తున్నారా మళ్ళీ ఏ సైజ్ అయిపోయినాయో మొక్కలు. చక్కగా మళ్ళీ మొదలు పెట్టానండి వాటర్ మళ్ళీ పదిహేను రోజులకి. ఇలా ప్రతిసారి పదిహేను రోజులకి పదిహేను రోజులకి వీడియో తీసుకుంటూ నేను చక్కగా వాటర్ పోస్తూ ప్రతిరోజు పోసేదాన్నండి. కానీ వీడియో అంటూ తీసేదాన్ని కాదు. పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇలా వీడియో అయితే తీసుకునేదాన్ని. మనకి మొక్కల సైజు తెలియాలి కదా, రోజు చూస్తే సైజు అయితే తెలియదు. పదిహేను రోజులకి, ఇరవై రోజులకి, నెలకి చూస్తేనే కదా మనకి మొక్కలు ఏ సైజు అయినాయో తెలుస్తుంది. ఎలాగైతే మళ్ళీ వాటర్ పోసి గుత్తు పూలు అయితే కోసుకుంటున్నానండి దేవుడికి. ఈ పూలు అయితే ఇంకా పూయలేదు. అలా ఎదురు చూస్తూనే ఉన్నాను ఇంకా పూస్తాయో లేదో అని. మళ్ళీ పదిహేను రోజులకండి. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను పోసే విధానం అయితే, మొక్కల సైజు కూడాని. మొత్తం మీద నాకు చాలా తృప్తిగా ఉందండి. కానీ మనసులో ఒక దిగులుంది, ఎందుకంటే సైజు ఏమో గుండ్రంగా తయారైపోయినాయి మొక్కలు, ఇంకా పూత రావట్లేదు, ఇవి గొడ్డి మొక్కలా ఏంటి చాలామంది అనుకునేవారండి. చాలా రోజులయ్యింది కదా ఇలా పెంచుతానే ఉన్నావు, ఎందుకని మొక్కలకి మొగ్గలు రాలేదు అని చాలామంది అడిగేవారు. కానీ ఎప్పుడోకప్పుడు మనం పోసిన ప్రయత్నానికి వాటరు అదిని చేసిన ఫలితం దొరుకుతుందని మానలేదండి. నేను మళ్ళీ పోతం అయితే మొదలు పెట్టేశాను వాటరు. మళ్ళీ పదిహేను రోజులకండి ఇది. అలా నేను నాలుగు నెలలు అయితే మొత్తం మీద అలా పోస్తూ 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 ఎలాగైతే ఈ సైజుకి అయితే తెచ్చేసానండి మొక్కలు. చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందే ఎలా ఎదిగిపోయినాయో అసలు చక్కగానే.
ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంటి ముందు ఇలా వేసుకోండి. చిన్న మొక్క కదా అని వదిలేయద్దు. అలాగే చక్కగా చిన్న మొక్క వేస్తే చాలు, మనకి ఎంతో తృప్తి ఉంటుందండి. ఆ ఎదిగిన తర్వాత మన చేతులతో పెరిగిన మొక్కలంటే అందరికీ కూడా చాలా ఇష్టం కదా. ఎలాగైతే మళ్ళీ పదిహేను రోజులకి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నాకైతే చాలా తృప్తిగా ఉంది. మొగ్గ పువ్వు మొగ్గ పువ్వు ఎలాగైతే పూయటం అయితే మొదలు పట్టినాయి. వావ్, సూపర్ అండి. మనం కష్టపడిన దానికి ఎలాగైతే పువ్వులు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయో చెట్లు చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. తప్పనిసరిగా మీరు కూడా ఇలాగే ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి కదా. ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటాయి. వీడియో స్కిప్ చేయకండి. చూడండి ప్రతిదీ కూడా అసలు లైట్ లైట్గా పూస్తూ ఉన్నాయి. మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయండి ఇవి. గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, హల్దీ ఫంక్షన్లకి, మంగళ స్నానాలకి, అసలు దేవుళ్ళకి అసలు మాలలు కట్టి మాలలు గుచ్చి అసలు వేస్తే ఉంటుందండి. సూపర్ అండి. ఇంక అసలు ప్రతి పూజకి పనిచేస్తాయండి పువ్వులైతే. ఎలాగైతే నేను మళ్ళీ పదిహేను రోజులకైతే మళ్ళీ చూపిస్తున్నానండి మీకు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకొంచెం పెరిగినాయండి పువ్వులైతే. ఎలాగైతే మళ్ళీ వాటర్ పోసి ఎలాగైతే మీకు కనిపిస్తున్నాను నేను చక్కగా పూసినాయని చూపిస్తున్నానండి. హాయ్ అండి. ఎలాగైతే కొంచెం దగ్గరగా కనిపిస్తున్నాను. ఈరోజు అయితే నేను మళ్ళీ పదిహేను రోజులకి నైట్ తీసానండి. చూస్తున్నారా అసలు ఎంత అందంగా ఉన్నాయో నైట్ టైంలోనండి. వెరైటీ వెరైటీగా ఉన్నాయి అసలు. ఇవి సీమబంతి పువ్వులు అంటారండి. మా చిన్ననాటి పువ్వులు ఇవి, అసలు ఫేవరెట్ పూలు. మళ్ళీ ఒక ఐదారు రోజులకైతే మళ్ళీ తీసానండి. మనకి ఎమ్మటెమ్మటనే బంతి పూలు అయితే ఫుల్గా పూసేత్తం అయితే మొదలు పెట్టేసినాయి. వావ్, చెట్టు అసలు ఎక్కడ వెళ్తలేదు. చూస్తున్నారు కదా మన చెట్లన్నీ మన కష్టపడిన దానికి ఎలాగైతే నాలుగు నెలలకైతే మొత్తం మీద ఫుల్గా పువ్వులు పూంచేసానండి చక్కగాని. మాకు అందరికీ కూడా సంతోషంగా ఉంది. దేవుడికి కూడా శనివారం శనివారం పూలు అయితే పెట్టుకుంటాము కంపల్సరిగా. అబ్బా హాయిగా ఉందండి ఇప్పుడు బంతి మొక్కలు చూస్తుంటేనే. ఎలాగైతే తృప్తిగా ఉంది అందరికీ కూడా. ఈ రోజైతే నేను బుట్ట పట్టుకుని వచ్చేసానండి శుభ్రంగా పువ్వులు కోసుకోనాకి. చూస్తున్నారు కదా, హాయ్ అండి. బంతి పూలన్నీ కోసేసుకుందామా చక్కగా. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. బంతి పూలు అయితే మొత్తం కొయ్యటం అయితే మొదలు పెట్టేశానండి.
ఈ విధంగానే బుట్ట నిండా కోసేసుకుందాము. శుభ్రంగా దండలు గుచ్చుకుందామండి. వీడియో అయితే కీప్ చేయొద్దు, మన పువ్వులు వేస్ట్ పోకూడదు కదా. దేవుళ్ళకి అయితే వేసుకుందాము, గుమ్మాలకి వేసుకుందాము. చక్కగా అలంకరణగా పూజకి పనికి వస్తాయి. ఇలా మొత్తం మీద పువ్వుల గురించే ఈరోజు స్టోరీ అంతా చెప్పుకొచ్చేసాను నేను మీకు. My little కిచెన్లో వంట కాకుండా చూస్తున్నారు కదా, చక్కగా మీరు కూడా ఇలా గుమ్మాల ముందు మొక్కలైతే పెంచుకోండి, ఇన్ని పువ్వులు అయితే పూపించుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఇలా పువ్వులు పూంచుకోవాలని కోరుకుంటున్నాను. చక్కగా ఎలా అయితే కొయ్యటం అయితే మొదలు పెట్టేశానండి. చాలా పూలు ఉన్నాయండి. ఎన్ని పువ్వులు కోసినా కూడా తరగని పువ్వు ఉందండి, అంతులేని పువ్వులు అసలు వేల కోల్ది ఉన్నాయండి. అసలు పువ్వులు అసలు ఎన్ని కోసినా మనం తరగవండి, అంత పువ్వు పూసింది. మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు మొక్క అలికినట్టుగా వచ్చేసిందండి. నేను ఇంకా దగ్గరికి అస్సలు తీయలేదు మీకు వీడియో అవుతేని, కొంచెం దూరంగానే చూపిస్తున్నాను. ఒక్క రెండు నిమిషాల్లో ఎన్ని పువ్వులు అవుతే చూడండి కోసాను. సూపర్ అండి అసలు. ఈ పువ్వులన్నీ మనం లోపలికైతే పట్టుకు వెళ్ళిపోదాం చక్కగా. రండి వెళ్దాం. సూది దారం పెట్టి పువ్వులన్నీ కూడా గుచ్చుకుందామండి చక్కగాని. చూడండి ఎన్ని పువ్వులు కోసినా కూడా ఇంకా చాలా పువ్వులు ఉన్నాయి కదా. అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి ఇంకాని. అసలు అలికినట్టుగా అయితే ఉన్నాయండి పువ్వులు అయితేని. ఇప్పుడు మనం ఇంట్లోకి అయితే వెళ్దామండి. ఇది కోసిన తర్వాత మీకు చెట్లు ఎలాగున్నాయని చూపిస్తున్నాను నేను చక్కగా. ఇప్పుడు మనం సూది దారం అయితే తీసుకుందామండి. దారం ఎప్పుడు కూడా కొంచెం లాంగ్గా ఉండాలండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. బొంతలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారం అయితే తీసుకోండి. గట్టిగా ఉండాలి. మనకి బంతి పూలు ఎప్పుడూ కూడా కొంచెం లాంగ్గా ఉంటుంది బొండు, అందుకని లాంగ్ దారమే తీసుకోండి. నార్మల్ దారము బంతి దండ ఆగదండి అస్సలని, బరువు వెయిట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని లాంగ్ దారం తీసుకుని ఇలా పది పువ్వులన్నా ఇలాగా ఒక కలర్ గుచ్చండి. మనకి రెండు కలర్లు అయితే వచ్చినాయి, ఒకటి ముక్కుపొడుం కలరు, ఒకటి పసుపు కలరు. ఈ రెండు రకాలు మనకి బంతి పూలు అయితే పూసినాయి కదా. ఇప్పుడు చక్కగా పది పూలు ఒక సైడ్ గుచ్చుకుని పది పూలు ఒక సైడు, అలాగా రెండు రకాల పువ్వులు వచ్చేలాగా మనం చక్కగా పువ్వులన్నీ కూడా గుచ్చుకుందామండి. మనం మీకు వీడియో అయితే కీప్ చేయకండి, అర్థం కాదు. మనం ప్రతి దేవుడికి వేసుకుందాం పువ్వులైతేని. చక్కగా గుమ్మాలకు కూడా వేసి మీకు చూపిస్తానండి. మీరు కూడా ఇలా వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చక్కగా వేసుకుంటారు కదా బంతి మొక్కలు, ఇలా పెంచుకుంటారు కదా గుమ్మం ముందు.
పువ్వులంటేనండి లక్ష్మీదేవండి. మనకి ఎప్పుడూ కూడా దేవుడి మందిరంలో కానీ గుమ్మాలకు కానీ పువ్వులు ఉంటే గనక అలంకరణ పెట్టుకోండి. మన ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి, ఎప్పుడూ మన ఇంట్లో ఉంటుంది. చూడండి, చక్కగా నేను ఈ రోజు అయితే పువ్వులైతే గుచ్చేస్తున్నాను. నాకు చాలా ఇష్టమండి. ప్రతి శనివారం కూడా ఇలా దండగా గుచ్చేసి శుభ్రంగా ఎంకన్న బాబుకి, దత్తాత్రేయ స్వామి వారికి, రాముల వారికి, అలాగే సత్యనారాయణ స్వామి వారికి, సాయిబాబా గారికి ఇలా దండలు అయితే వేస్తానండి. కృష్ణుడికి కూడా చక్కగా ప్రతి శనివారం మనం ఇలా గుచ్చుకుని వేసుకుంటే చాలా మంచిదండి. పువ్వుల మట్టుకు వేస్ట్ పోకూడదు. చూస్తున్నారు కదా, ఇది మా చిన్న my little kitchen ఇల్లు అండి. ఇది మీకు మా ఇల్లు ఎప్పుడూ చూపించలేదు కదా, అందుకని నేను ఇది ఇలా అయితే తీసి చూపిస్తున్నారు. చూడండి, మా వంటగది అయితే ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. ఇది మా చిన్ని హాల్ అండి. అన్నీ కూడా చిన్ని చిన్ని అండి మాయి. My చిన్ little kitchen ఎలాగో చిన్న హాల్ ఇది. ఈ విధంగా పువ్వులు అయితే మొత్తం గుచ్చేత్తం అయితే అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి అండి. చూడండి, చక్కగా మాల అయితే పూర్తి అయిపోయింది. ఏ సైజు మాల అయిందో చూద్దామండి. సూది అయితే తీసుకుని జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి, ఎవరికి గుచ్చుకోకుండా. ఇలా దండ అయితే చూడండి ఏ సైజు వచ్చిందో. ఇవన్నీ కూడా ఇంకా గుచ్చే అయితే ఉన్నాయండి పూలు, కానీ మీకు వీటి మట్టికి చూపిస్తున్నాను. కనవాయన్నీ కూడా గుచ్చి కనవాటికి అయితే వేస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు మనం స్టార్టింగ్ అయితే వీడియో కిప్ చేయకండి. మన కృష్ణుడికి అయితే డెకరేషన్ అయితే చేసేసుకున్నాము చక్కగా. ప్రతి ఒక్కరికి కూడా కృష్ణుడు అంటే చాలా ఇష్టం కదండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనే కృష్ణుడు ఉంటాడు. చూడండి, రాధాకృష్ణుల బొమ్మ ప్రతి ఇంట్లోనే ఉండాలండి, చాలా మంచిది. ఫోటోగా కానీ ఇలా విగ్రహంలా కానీ ప్రతి ఇంట్లోని ఇలా పెట్టుకోండి. పూలమాలలు మీ ఇంట్లో ఉంటే కనుక వేసుకోవచ్చండి, లేకపోతే నార్మల్ మాలన్నా వేసుకోండి. ఆయనకి పూలమాలలు అంటే చాలా ఇష్టం అండి, అంటే లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. చూడండి, అందంగా ఎంత అందంగా ఉన్నాయి కదండి. పూలంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. నేనైతే ఇలా గుచ్చేసేసి ఈరోజు మన కృష్ణుడికి అయితే వేసేసాం. అలాగే ఇంకా వీడియో కిప్ చేయకండి, నేను ఇంకా దండలు గుచ్చి ఎక్కడెక్కడ వేసానో చూపిస్తానండి, కిప్ చేయకుండా చూడండి. నాకైతే చాలా తృప్తిగా ఉందండి ఈ పూలమాలలు అయితే. ఎలాగైతే మనం చిన్ని మొక్క కానించి పెద్ద మొక్క దాకా తెచ్చి పూలు పూంచి ఇలా దేవుళ్ళకి వేసుకుని చక్కగా డెకరేషన్ అయితే చేసుకుందాం, గుమ్మాలకి అన్నీ చేసుకుందాం రండి. వీడియో అయితే కిప్ చేయొద్దు అస్సలని.
అసలు చూసే కొలది చూడాలనిపిస్తుందండి. మీకైనా అంతే కదా, ఇలా డెకరేషన్ చేసినప్పుడు చూసే కొలది చూడాలనిపిస్తుంది కదా దేవుళ్ళని అయితే. చూడండి, ఇందాక ఒక మోడల్గా పూలదండ అయితే వేసానండి. ఇప్పుడు కొంచెం మనం కృష్ణుడు వేల కనపడతలేదని కొంచెం మాల అయితే తప్పించాను. చాలా బాగుందండి. ఇలా కూడాని మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు విగ్రహాలకి పూలతో. రండి ఇంకా ముందుకు వెళ్దాము. ఈరోజు మన పూలతోనే ఈరోజు వీడియో అంతా చక్కగా తీసేసుకుందామండి. అసలు పూలతో వీడియోలంటే లక్ష్మీదేవితో మనం ఈరోజు సరదాగా ఉన్నట్టుగానేనండి. పూలంటే మన తల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలండి. పువ్వు లేకుండా ఏ రోజు ఉండకూడదు తల్లోని. ఇలా కృష్ణుడికి అయితే అలంకరణ అయితే అయిపోయింది చక్కగా. చూడండి ఎంత అందంగా ఉందో కదా, చూసే కొలది చూడాలనిపిస్తుంది. అలాగే మిగిలిన రేఖలైతే ఆ స్వామివారికి ఇలా పువ్వులు అయితే ఇలా చిమ్మానండి నేను చక్కగా పూజ చేసినట్టుకు. రేఖలైతే చూడండి మిక్సిడ్ రేఖలు, ఆ పూలే కొంచెం చిదరబదర ఉన్న పువ్వులు అయితే ఇలా విడదీసి చక్కగా రేఖల కింద అయితే ఆయా స్వామివారి పాదాల దగ్గర అయితే వదలండి. చూడండి సత్యనారాయణమూర్తి స్వామివారికి కూడా పూలదండ వేశాను. అలాగే రాముల వారికి చక్కగా ఇలా ప్రతి దేవుడికి కూడా పూలమాలలు ఉంటేనే అందంగా ఉంటుందండి. అలాగే దత్తాత్రేయ స్వామివారికి కూడా ఇప్పుడు మనం చక్కగా వెంకన్న బాబుకి కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం ఇలా డెకరేషన్ అంతా అయిపోయింది చక్కగా. బాబా గారికి కూడా పూలమాల అయితే వేసేసాను. అసలు ఎంత అందంగా ఉంది చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా పది పది పువ్వులు అయితే గుచ్చుకోండి, మాల అయితే చక్కగా వస్తుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మొక్కలు పెంచండి. అందరూ ఇలా పూజకు పువ్వులు పనికొస్తాయి. మీకు అన్నీ క్లియర్గా చెప్పానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా గుమ్మాలు కూడా తప్పనిసరిగా గుచ్చుకోండి. మీరు కూడా బంతి మొక్కలు పెంచుతారు కదా, ఇలాగే డెకరేషన్ చేసుకోండి. నా వీడియో నచ్చుతుందో లేదో తెలియదు. Bye bye.